ఇప్పటిదాకా గీతా ఆర్ట్స్లో ప్రొడ్యూసర్ నేమ్లో మీ పేరు ఉంటుంది. బట్ ఈ సినిమాకి bunny vas గారి నేమ్ ప్రొడ్యూసర్గా పడి మీది సమర్పించులో వస్తుంది కదా, దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటి?
వెల్ థాట్ రీజన్ ఏమి లేదమ్మా. For this I have done lot, made a huge journey, very successful. Now I have to give space to the people in Geetha Arts next to me. నా తర్వాత గీతా ఆర్ట్స్లో bunny vasu, విద్యామాధురి వీళ్ళు ఉన్నారు. I decided unless there is a huge demand that my name should be there, I feel that I should give the space to the next people. And Vasu is a very sensible colleague to me. నేను ఇప్పుడు నా ఆఫీస్లో పనిచేస్తున్నట్టుగా ఫీల్ అవను. అతను నాకు ఏదైనా సలహా కావాల్సి వచ్చినా అతను అడుగుతాను. So I got so much. అతను తీసుకొచ్చాడు ఈ సబ్జెక్టు, శ్రీకాకుళంలో ఎవరిదోనండి ఈ సబ్జెక్ట్ అని తీసుకొచ్చి నాకు వినిపించాడు. దాని గురించి కూర్చోబెట్టి వర్క్ చేయడం కానీ, తర్వాత ఆ డైరెక్టర్ గారితో కూర్చోబెట్టి ఆయన వాళ్ళిద్దరూ ఒక షేప్ చేసి తీసుకొచ్చి నాకు ఇలా ఉంటే ఇక్కడి నుంచి మళ్ళీ ఇంప్రూవ్ చేస్తాము అని ఇట్లాగా బేసిక్ వర్క్ ఆయన చేశాడు. He happen to be good friend of Chaitanya also. And ఆయనకి ఈయనకి చాలా రోజుల నుంచి పరిచయం ఉంది. So better he comes forward and interacts with all these people and make the film for me అని అనుకో. That's it. And he is a partner also in this film.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.